హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. యాంగర్ మేనేజ్మెంట్ ఎంతవరకు ఇంపార్టెంట్ అంటే ఎవరికి ఇంపార్టెంట్ అనాలంటే ప్రతి ఒక్కరికి ఏమో అనుకుంటున్నాను యాక్చువల్లీ. అంటే ఎంతవరకు కోపం తగ్గించుకోవాలి? నిజంగానే బాగా కోపం వచ్చినప్పుడు టెన్ టు వన్ లెక్క పెట్టడమో వన్ టు టెన్ లెక్క పెట్టడం వలన కోపం తగ్గుతుందా? యాంగర్ మేనేజ్మెంట్ అనేది మనం ఎలా ట్రై చేయొచ్చు? ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు మాధవి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ అండ్ సైకాలజిస్ట్. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi ma'am.
నమస్తే.
నమస్తే.
సో కోపం తగ్గించుకోవడం అంత ఈజీ అని అయితే నేను అస్సలు అనుకోను. ఎందుకంటే నాకు కోపం వస్తే నేను అసలు తగ్గించుకోలేను. ఆ కోపం తీర్చేసుకుంటేనే అయిపోతుంది నాకు. ఆ, అర్జున్ రెడ్డి సినిమా ఒకటి ఉంటుంది, మీరు చూసుంటే, యాంగర్ మేనేజ్మెంట్లో జీరో అని చెప్పేసి మార్క్స్ ఇస్తాడు అనమాట. Being a doctor you have to manage your angerment అది. సో యాంగర్ మేనేజ్మెంట్ అనేది ఎంతవరకు ఇంపార్టెంట్? ఈ కోపాన్ని ఎలా తగ్గించుకోగలం మనం?
యాంగర్ మేనేజ్మెంట్ అందరికీ అవసరమే. Because cope మనిషికి ఆ, నవరసాలు అంటాం కదా.
అవును.
సో యాంగర్ అనేది ఒకటి ఉంది దాంట్లో కంపల్సరీ. అది మనం వద్దనుకోవడానికి ఏం లేదు అక్కడ. అంటే కంట్రోల్ చేయడము, మేనేజ్ చేయడం అనేది డిఫరెన్స్.
Yeah.
Control అంటే కోపం వస్తుంది కూర్చొని ఆపడం కాదు. మేనేజ్ అంటే వస్తుంది, రానివ్వండి ఆ ఎమోషన్ ని, బట్ ఎలా మేనేజ్ చేసుకోవాలి అది చాలా important.
Okay
One thing madam, anger వచ్చాక పక్క వాడికి ఏ నష్టం జరగదు, నష్టం జరిగేది మనకే.
ఓకే తన కోపమే తన శత్రువు.
ఆ టైం తన కోపమే తనకి శత్రువు అని అంటారు.
అవును.
ఎందుకు?
Mm.
న్యాచురల్. ఇప్పుడు నాకు కోపం వచ్చింది, అతను నాకు నాకు మీ మీద కోపం వచ్చింది. కోపం వస్తే నా మైండ్ సెట్ ఏమైంది ఇప్పుడు?
Mm.
నా లోపల నా బాడీలో నెగిటివ్ హార్మోన్స్ స్టార్ట్ అవుతాయి.
Mm.
నేను ఏ పని చేసినా నాకు కోపంగానే చేస్తా. ఏ పని చేసినా నాకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే నాకు మీ మీద కోపం ఉంది కాబట్టి.
Mm.
దీనివల్ల మీకేం ఎఫెక్ట్ అయింది? మీరు హ్యాపీగా మీ పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఓకే అవును Mm.
మీకేం చేంజెస్ రావట్లేదు. నేను మిమ్మల్ని చూసినప్పుడు నాకు కోపం వస్తుంది, చీ వీడు ఇంతే ఇలాగే చేస్తారు అనుకుంటున్నా. ఇప్పుడు నాకేమవుతుంది? I'm giving all negative things to my to myself.
Mm.
ఇప్పుడు ఇంటర్నల్ నాకేమవుతుంది? నేను నెగిటివ్ గా ఉన్న వన్- వల్ల నేను చేసే ప్రతి ఒక్క పనిలో అది ఎఫెక్ట్ కనపడుతుంది.
Mm. ఓకే
త- నాకు యాంగ్రీ వల్ల, నా కోపం వల్ల మీకేమోగా నాకు చాలా నష్టం జరుగుతుంది.
Mm.
నా మైండ్ సెట్ పాడైపోయింది. ఇప్పుడు చాలా చాలా చక్కటి పని, సింపుల్ పని చేయాలి, బట్ ఆ కోపంతో ఏం చేస్తున్నాను? ఆ కోపం ఇక్కడ తీర్చుకుంటాను. ఈ తీర్చుకున్న వల్ల నా పని నష్టం అవుతుంది. దీనివల్ల ఇప్పుడు చేసే పని రెండు నిమిషాల్లో జరిగే పని ఇప్పుడు నాకు అవునా కదా?
అరగంట లేట్ అవుతుంది. అవును.
మళ్ళీ క్లీనింగ్, ఫర్ ఎగ్జాంపుల్ టీయే పెడుతున్నా, మా వారితో నాకు దెబ్బలాట అయింది, మాట మాట అనుకున్నాము, నాకు కోపం వచ్చేసింది ఆయన మీద.
Mm. Mm. ఓకే
వచ్చిన నాకు టీ పెట్టమన్నారు. ఇప్పుడు నేను ఏం చేస్తాను? టీ పెట్టమని కోపం ఇక్కడ ఉంది కదా నాకు, వెంటనే కొంచెం ఎక్కువగా అల్లం దంచేయడము, కారంగా పెట్టడము, టీ పొడి ఎక్కువ వేయడము, పాల ప్యాకెట్ కట్ చేసి సరిగ్గా కట్ చేయకపోవడం, పాలు కింద పడిపోవడము, స్టవ్ మీద పెట్టాను అది పొంగడము, కోపంలో ఉన్నది అంతా.
అవును Mm.
ఫిల్టర్ చేస్తున్నాను, ఫిల్టర్ సరిగ్గా పెట్టలేదు, కోపం తిట్టుకుంటూ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఏం జరిగింది?
ఇంకో డబుల్ పని అవుతుంది.
డబుల్ పని అయిపోయిందా? అంటే ఒక్క పని ఆయనకైనా హ్యాపీగా కూర్చున్నారు కదా అక్కడ. End of the day he'll get the tea.
Yeah Mm.
ఆయనకేం రావట్లేదు, ఆయనకి అన్ని దొరుకుతున్నాయి, కానీ ఇక్కడ జరిగేదంతా నాకే. So this is only happens.
Okay.
కోపం వస్తే రానివ్వాలి, తప్పన్నాను, కానీ ఆ టైం నన్ను నేను మేనేజ్ చేసుకోవాలి.
Mm.
ఇందాక మీరు అన్నారు కదా వన్ టు టెన్, కారణం ఏంటంటే ఇప్పుడు నాకు మీ మీద చాలా కోపం వచ్చేసింది, మీరు నన్ను ఒక మాట అనేసారు, అన్న వెంటనే నేను కూడా మిమ్మల్ని అనాలి కదా.
Mm. అవును.
కానీ అన్నానంటే ఒక ఆలోచించండి, ఇప్పుడు నేను అన్నానంటే మళ్ళీ ఒక మాట అంటది, మళ్ళీ నేను ఒక మాట అంటా, మాట మాట పెరుగుతుంది.
ఉమ్. ఆ.
పెరిగాక నాలో ఉన్న తప్పులు మీరు చెప్తారు, మీలో ఉన్న తప్పులు నేను చెప్తాను.
ఆ.
నిన్నటి వరకు మన ఇద్దరం చాలా క్లోజ్గా ఉన్నాం, మంచిగా మాట్లాడుకున్నాం.
ఉమ్.
నా తప్పుల వల్ల ఇప్పుడు ఏమైంది, నా వీక్నెస్ మీరు బయట పెడతారు, నా మ- మీ వీక్నెస్ నేను బయట పెడతా.
ఉమ్. ఉమ్.
ఈ వీక్నెస్ వల్ల ఎవరి ప్రాబ్లం వచ్చింది, మీరు నేను ఓకే, పక్క వాళ్ళకి చాలా హ్యాపీ.
ఎస్ వాళ్ళకి
వాళ్ళకి వాళ్ళు మనం టార్గెట్ అయ్యామే, రేపటి నాడు మన వీక్నెస్ మీద వర్క్ చేస్తారు.
అవును
ఎవరికి మన స్ట్రెంగ్త్ పట్టుకోలేరు, ఎందుకంటే మనం తెలుసు మన స్ట్రెంగ్త్ ఏంటో, వాళ్ళు మన జోలికి రారు.
Mm.
బట్ మన వీక్నెస్ ఏదో తెలుసుకున్నారు అనుకోండి, ఈజీగా మన మీద వర్క్ చేయగలుగుతారు. దీనివల్ల ఎవరికి లాస్ అయింది?
మనకే.
మనకే లాస్ అయింది. సో యాంగర్ మేనేజ్మెంట్ అలాంటప్పుడు ఆ, సరే కోపం వచ్చింది, కాసేపు కూల్, మీరు తిట్టిన వెంటనే ఇప్పుడు నాకు అవసరమా ఇది, ఆ, అన్నారు కదా అన్ని, ఆమె చాలా ఏదో ప్రాబ్లంలో ఉంది అనింది, Okay let be calm.
ఉమ్. ఉమ్.
One two అన్నప్పుడు ఏమవుతుంది, వన్ టు టెన్ కౌంటింగ్లో నీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది.
ఉమ్.
అంటే when you take breath one two one ten అన్నాక అప్పుడున్నంత కోపం ఇప్పుడు తగ్గిపోతుంది, because your mind starting program start అవుతుంది లోపల.
Okay
What type of response I should give, నాకు ఇప్పుడు నాకు అవసరమా రెస్పాన్స్, నేను అరవాలా వద్దా, అరిస్తే ఏమవుతుంది, ఒక్కసారి ఆలోచించుకో ఆలోచించుకో అని వన్ టు టెన్ చేసే వరకు అప్పుడున్నంత కోపం తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే ఉమ్.
దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. మీ ఇంట్లో పిల్లల ఎగ్జాంపుల్ ఇస్తాను, బెస్ట్ Example.
Okay. Mm.
కోపం వస్తుంది, వాడు ఏదో ఎగ్జామ్ రాస్తే సరిగ్గా సున్నా రాశాడు, కోపం వచ్చిందండి.
ఉమ్.
టప్ అసలు ఆ టైంలో ఎంత కోపం వస్తుందంటే, అరే ఎంత రాత్రి అంతా ప- ఒంటి గంట వరకు కూర్చోపెట్టి చదివిచ్చా వీడికి, పొద్దున్న చూస్తే మళ్ళీ పేపర్లో సరిగ్గా రాయలేదు, ఇన్ని మార్క్స్ వచ్చాయని తల్లిగో తండ్రిగో కోపం వచ్చి రెండు మూడు టపటప కొట్టేస్తారు.
ఉమ్.
కొట్టిన వెంటనే ఆ పిల్లోడికి ఆ టైంలో ఆలోచించండి, ఆ మైండ్ ఉండాలండి మనకి. అసలు మన పిల్లల మైండే మనకు ఉండదు చెప్పాలి అంటే.
ఉమ్.
వాడికి కోపం వస్తుందా, వాడు ఫస్ట్ ఏడుస్తాడు కొట్టాడని, వాడు మనకి కోపం రాదు, తను తప్పు ఏమనిపిస్తుంది, అవును కదా నాకు డాడీ తక్కువ వచ్చింది తిట్టారు.
రాదు.
కొంచెంసేపు అయ్యాక మళ్ళీ వాడు నవ్వుతూ ఆకలేస్తుంది అమ్మ నాకు ఆకలేస్తుంది అని దగ్గరికి వస్తాడు.
ఉమ్. Yes.
అప్పుడు ఆలోచించండి, మీకు ఇందాక అంత కోపంగా కొట్టారు కదా వాడిని, వాడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి ఆకలేస్తుంది మళ్ళీ మీ దగ్గరికి వచ్చాడంటే అసలు మనకు ఆ మైండ్ సెట్ మనకి ఎందుకు లేదండి?
ఉమ్. అప్పుడు మీరు ఏడుస్తారు, అయ్యో ఇందాక కొట్టానని.
యా, ఈయన్నే కదా ఇంత కొట్టా పాపం వీడు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి మళ్ళీ అమ్మ అని వచ్చాడంటే ఎంత బాధ అనిపిస్తుంది.
ఉమ్.
అంటే నేను చేసిన తప్పు నాకు తెలిసినప్పుడు ఆ కోపం వల్ల నేను అక్కడే ఉండిపోయా.
ఉమ్. అవును
బట్ ఆ పిల్లోడు చిన్న మన పిల్లోడు ఆ టైం మర్చిపోయి మళ్ళీ మన దగ్గరికి వచ్చాడు.
ఉమ్.
అంటే ఆ పిల్లోడు మనస్తత్వం మనకు ఉండాలంటున్నా.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఆ కోపం వస్తుంది, వచ్చిన వెంటనే అదే రూపం పేరెంట్గా మనం తయారైపోతాం.
ఉమ్. ఉమ్.
అంటే మనలోనే మూడు రకాల గ్రూప్స్ ఉంటాయి.
ఓకే
అంటే ఒక అడల్ట్గా ఆలోచించాలి, ఒక పేరెంట్గా ఆలోచించాలి, ఒక చైల్డ్గా ఆలోచించాలి. పేరెంట్ అంటే he will every and do the corrections. కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది, కొట్టాలని తిట్టాలనిపించేస్తుంది. అడల్ట్గా బిహేవ్ చేయండి ఆ టైంకి, అవసరమా నాకు ఇది, it's okay, now become a child, అరే వదిలేద్దాం, అయిపోయింది కదా, తప్పు జరిగింది, నేను కూడా చేస్తే ఏమొస్తుంది.
Mm. yeah మనం కూడా చేసాం కదా,
ఆ మెంటాలిటీ మనం మూడు రకంగా మనం మాట్లాడితే ఏ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఉమ్.
ఎందుకు కోపం వస్తే ఏమొస్తుంది, ఏమీ రాదు.
యా
ఎండ్ ఆఫ్ the day నాకు టెన్షన్ వస్తుంది, నాకు బీపీ వస్తుంది, అవసరమా? ఇప్పుడు చాలా వరకు బయట ప్రప చాలా మందికి thirty five years forty five వాళ్ళకి హార్ట్ అటాక్ రావడం కారణమే ఇది, కోపం.
కోపం.
తన కోపం ఎవరు చెప్పరు కూడా.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఇప్పుడు నాకు కోపం వచ్చింది అనుకోండి, నాకు ఎందుకు కోపం వచ్చింది నాకు తెలిసినప్పుడు నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు next time will you repeat the same thing?
ఉమ్.
Because నా రియాక్షన్ మీకు అర్థమైపోతుంది.
యెస్.
మీ కోపం వస్తే ఇలా చేస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి కోపం తెప్పిస్తే మళ్ళీ మీలా బిహేవ్ చేస్తుంది కాబట్టి ఈమెకి కోపం తెప్పియకూడదని మీకు ఉండాలి. అరే నేను కోపం తెచ్చుకున్నప్పుడు నాకు ఇలా చేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ టైం ఇలా కోపం రాకూడదని నేను అనుకోవాలి. అప్పుడు ఇద్దరిలో కమ్యూనికేషన్ ప్రాపర్గా ఉంటే గ్యారంటీ నేను మీ కోపం తేయడానికి నేను పని చేయను.
Right.
ఆ కోపం వచ్చినప్పుడు కూడా మీరు ఈ పని చేయరు.
ఎగ్జాక్ట్.
అంటే ఈ రెండు వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి proper communication is also very much important. Anger మేనేజ్మెంట్లో నాకు ఎందుకు కోపం వస్తుందో నాకు నేను కమ్యూనికేట్ చేయాలి ఫస్ట్.
ఓకే.
తర్వాత పక్క వాళ్ళు కూడా చెప్పాలి, ఒరే నాకు ఇందాక ప్రాబ్లం వచ్చింది, నేను అరిచేశాను, ప్లీజ్ నాకు ఇలాంటి చెయ్యకండి, ఇలా చేస్తే నాకు ఇలా పాతవి కలిసిపోయి కోపం వస్తుంది, నా ఇలా మాట్లాడేశాను, మీరేం అనుకోకండి, నేను ఒక్క కమ్యూనికేట్ ఆ టైంలో సారీ అని చెప్తే కూడా సాల్వ్ అయిపోతాయి.
ఓకే.
కానీ చాలా మంది అలా చెయ్యరు.
చేయరు.
యాంగ్రీలో కోపంలో చేసిన మాటలు తూటల్లాగా వెళ్ళిపోతాయి. మీరు నేను ఇందాక చెప్పాను, తండ్రి కొట్టిన వెంటనే ఆ పిల్లాడికి ఆ మాట మళ్ళీ వచ్చి అడిగాడంటే ఆ బాధ మర్చిపోయాడు.
యెస్.
కానీ మీరు అదే పిల్లాడిని నువ్వు వేస్ట్, నువ్వు వర్త్లెస్, నువ్వు పనికిరాని వాడివి, వాడు చూడరా వీడు చూడు ఎంత బాగా చదువుతున్నాడంటే నిజంగా నిజంగా ఈ వర్డ్స్ వాడి జీవితాన్ని చాలా ఎఫెక్ట్ వస్తాయి.
ఖచ్చితంగా.
రేపు పెద్దోడయ్యాక అంటాడు, నాన్న అమ్మ మన చిన్నప్పుడు నన్ను మీరు ఈ మాటలతో పెంచారు కాబట్టి నేను ఇవాళ తయారైన కారణం మీరే అంటాడు. కాబట్టి కోపంలో మనం ఏదన్నా కొట్టామా తిట్టామా అన్నది కంపల్సరీ ఫ్యూచర్లో వాళ్ళకైనా ఎఫెక్ట్ వస్తుంది, వీళ్ళకైనా ఎఫెక్ట్ వస్తుంది.
కోపం అంటే కొన్నిసార్లు కోప్పడ్డమే కరెక్ట్ అనే సిచ్యువేషన్స్ ఉంటాయి. నేను కోప్పడ్డాను కాబట్టి ఆ పని అలా సవ్యంగా జరిగింది, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు అప్పుడు కూడా కోప్పడకుండా ఉండాల్సి వస్తుందంటారు.
అది డిపెండ్స్ అపాన్ the situation నేను అనేది. ఇప్పుడు స్కూల్లో టీచర్ బాగా కొడతారండి. ఇప్పుడు మీరు ఏ ఇప్పుడు చాలా మంది నేను మాట్లాడినప్పుడు కొంతమంది చెప్తారు నాకు, మా మాధవి గారు నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నానంటే చిన్నప్పుడు మా సార్ ఒక ఆయన ఉన్నారు, సోషల్ టీచర్ నన్ను బాగా గట్టి కొట్టేవాడు, ఇవాళ అందుకని సోషల్ అంటే ఇప్పుడు పలానా దాంట్లో నేను ఇంత బాగా రాణిస్తున్నానంటే ఆ రోజు ఆయన తిట్టారు కాబట్టి అప్పుడు నాకు ఫోకసింగ్ తెలిసిందని అంటారు. అంటే అది ఎలా సిచ్యువేషన్ ఏంటా అని ఇంపార్టెంట్ అక్కడ.
యా. I agree.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా మీరు రియాక్ట్ అవ్వాలి, అది ఇంపార్టెంట్. ఇప్పుడు టీచర్ ఇప్పుడు ఇప్పుడైతే మొత్తం తీసి పాడేసాలండి స్కూల్లో టీచర్ కొట్టని తిట్టడమే పెద్ద ప్రాబ్లం, తిట్టామంటేనే పేరెంట్స్ వచ్చేస్తున్నారు.
కొట్టకూడదు. <chuckles> యెస్. అవును.
కానీ ఎందుకు జరిగింది? Because ఒక సమయంలో టీచర్ కొట్టాలని బాగా కొట్టి దానివల్ల పిల్లల లైఫ్ పిల్లలకి ప్రాబ్లం రావటమో జరిగింది కాబట్టి కొట్టకండి అని చెప్పారు.
అవును.
సో కొట్టేది కూడా ఎంతవరకు కొట్టాలో కూడా టీచర్స్ తెలుసుకోవాలి. ఎందుకంటే టీచర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలతో ఉంటారు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, then from eight to ten hours teachers ఉంటారు కాబట్టి ఆ మైండ్లో కూడా హోంవర్క్లు ఇవన్నీ అనుకోండి, పిల్లలు మొద్దు నుంచి రాత్రి వరకు టీచర్ ఉన్నట్టే ఉంటుంది వాళ్ళకి అనుకోండి.
అవును.
అందుకనే వీళ్ళు ఏమంటారు, మా టీచర్ చెప్తే వింటారా, నేను చెప్తే వినవని పిల్లలకి అంటారు. అంటే ఇప్పుడు మీరు అన్న క్వశ్చన్కి నేను అందుకు ఈ టీచర్ సిచ్యువేషన్ ఏంటంటే ఒక పిల్లలు చైల్డ్గా బిహేవ్ చేసినాడు ఇలాంటివి రావు.
ఓకే.
అంటే నన్ను కొట్టింది ఎందుకు, నేను బాగుపడ్డానికే, తిట్టారు ఎందుకు, నేను బాగుపడ్డానికే అన్న ఒక ఆలోచన మనకు తెలిసినప్పుడు తప్పు కాదు.
నేను చదువుకో.
యాంగర్ మేనేజ్మెంట్లో అలాంటి దాంట్లో అంటే నువ్వు same mentality same age group అలాంటప్పుడు చాలా దా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు ఒకే సిచ్యువేషన్లో ట్రావెల్ అవుతున్నారు. అలాంటప్పుడు మనం కోపంగా వచ్చి ఏదైనా పని చేయడం చాలా ప్రాబ్లమాటిక్ క్రియేట్ అవుతుంది.
Problematic, yeah.
ఇద్దరు ఒకటే ఏజ్ గ్రూప్ ఉంది, కోపంగా వచ్చి ఒకరు పొడుచుకుంటే, అరే నాకు కోపం వచ్చిందిరా నువ్వు ఇలా చేసాను పొడిచానంటే కరెక్టా? కాదు కదా.
కాదు.
అలాంటప్పుడు ఏం చేయాలి? ఇద్దరు మేనేజ్ చేసుకోవాలి. అంటే అంతవరకు తెచ్చుకోకూడదు సిచ్యుయేషన్స్, కొట్టడాలు.
రైట్.
ఒకళ్ళొకళ్ళు ఈ మధ్య మనం చాలా వింటున్నాం, ఎప్పుడుదో కోపాలు తీర్చుకొని ఒక ప్లానింగ్ ప్రకారంగా క్రియేట్ చేసుకొని అప్పుడెప్పుడో కోపం అయింది వచ్చిందంట, ఆ కోపాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. దీనివల్ల ఏమైంది, నీ లైఫ్ ఈ one two months three months ఆ కోపంలో బతకడం వల్ల నువ్వు ఎంత రకరకాల ఆలోచనలు, అంటే అన్నీ కూడా క్రిమినల్ ఆలోచనలు నీ మైండ్ నిండా. ఏ పని చేయనా క్రిమినల్ పని, ఏ పని ఆలోచన అలా జరిగితే నువ్వు అనుకున్నది ఏదైతే సాధిద్దాం అనుకున్నావు నీ జీవితంలో అది వదిలేసుకున్నావు.
ఎస్.
ఆ వ్యక్తిని బాధ పెట్టాలి, ఆ వ్యక్తిని చంపాలి, ఆ వ్యక్తిని ఏదైనా నష్టం చేయించాలని బతుకుతున్నావే తప్ప అసలు నీ జీవితంలో దీన్ని కాకుండా ఇంకేముంది దాన్ని పక్కన పడేసావు. సో ఈ యాంగర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోవడం కూడా ఇలాంటి జా కారణాలు అవుతాయి. యా, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం తిట్టాల్సి వస్తుంది, కోపపడాల్సి వస్తుంది, బట్ అది అవసరమా లేదా అని ఇంపార్టెంట్.
ఎస్. ఓకే.
నా దగ్గరున్న వ్యక్తులు ఆ కోపాన్ని వాళ్ళు తీసుకోగలుగుతారా లేదా అని తెలుసుకొని మనం చేయాల్సి వస్తుంది చేయాల్సి వస్తుంది కోపం ఇస్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు రాత్రిపూట మన పిల్లలు రేపు ఎగ్జామ్ ఉంది, పేరెంట్స్ తిట్టినంత తిట్టకపోతే, అరే నువ్వు చదవట్లేదురా చదువుకో గట్టిగా అరవకపోతే వాళ్ళు హ్యాపీగా టీవీలు చూసుకుంటూ కూర్చుంటారు.
చదవరు.
సో అది ఇంపార్టెంటే, కానీ ఎంతవరకు అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అన్ని చోట్ల మనం వాడలేము, అన్ని చోట్ల కామ్గా ఉండలేము, అన్ని చోట్ల కోపంగా చూపించకూడదు. ఏ సమయానికి ఏది అవసరమో అంత మోతాదే దాన్ని వాడాలి.
Yes. ఓకే.
నీ పిల్లాడు కూర్చొని హ్యాపీగా ఫోన్ వాడుకుంటూ పిచ్చి పిచ్చి వీడియోలు చూస్తున్నాడు, అమ్మ కోపగిస్తే వాడు బా వాడు ఏమైనా ఫీల్ అవుతాడా అన్నప్పుడు చాలా రాంగ్. అప్పుడు కోపపడండి, ఫోన్ తీసి పక్కన పెట్టండి, టూ డేస్ చాలా స్ట్రిక్ట్గా ఉండండి.
Yes.
వాడు ఏదన్నా అన్నాను చెప్పండి, వాడు కూర్చోపెట్టి మాట్లాడండి, తప్పులేదే దాంట్లో. కానీ అదే వాడు ఏదో అయిపోతాడేమని చెప్పి కాకుండా వాడి జీవితం పడుంది, ఇంకా ఇప్పుడే పాడైపోతే జీవితాంతం ఏమవుతాడు. కానీ చెప్పే విధానం మార్చుకోండి.
Yes.
కోపంగా ఉన్నప్పుడు కూడా వాడిని హర్ట్ చేయకుండా వాడికి ఎలా చెప్తే బాగుంటుంది, go in in his own way. అదే అంటాం, పిల్లలు ఎక్కడో కారు, వాళ్ళు మన రూపాలే కాబట్టి మనం ఏం చేసామో చిన్నప్పుడు వాళ్ళు కూడా అదే చేస్తూ ఉంటారు.
Yes.
ఒక్కసారి చూడండి, నేను చిన్నప్పుడు నేను ఈ సిచ్యువేషన్లో ఉంటే నేను ఏం చేసి ఉండొచ్చు, నేను ఏం కోరుకున్నాను, మా పేరెంట్స్ ఏం చేస్తే బాగుంటుందని నేను అనుకున్నాను, అది నా పిల్లలతో నేను చేశాను అనుకో, హ్యాపీయే కదా.
Yes.
పిల్లలు are nothing else. మనం అప్పుడు ఏమనుకున్నా మనం ఏం ఎక్స్పెక్ట్ చేసాం మన పేరెంట్స్ నుంచి, సేమ్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకి ఇవ్వండి, కనుక్కోండి వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఏంటో.
Yes.
So ఇలాంటి మీరు చేసినప్పుడు జరుగుతాయి. సో కోపపడడం తప్పు అని నేను అన్ను, కోపం ఉండాలి కానీ దాన్ని మేనేజ్ చేసుకోవాలి. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ కోపం కూడా కొంతమందికి మంచి కారణాలుగానే ఒక అంటే it gives a wonderful result also కోపం అన్నది, అది కూడా చాలా ఇంపార్టెంటే.
Yes. Okay.
కానీ దాన్ని ఎంతవరకు వాడాలనేది చాలా చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఆ కోపం వల్ల నాకు నష్టం జరుగుతుందంటే go for breathing exercise, take a calm, take a break. ఆ టైంలోంచి బయటికి వెళ్ళిపోండి. ఇంట్లో సిచ్యువేషన్ పెద్దగా జ- గొడవలు అవుతుంటాయి వైఫ్ అండ్ హస్బెండ్లో, అప్పుడు ఆ పెద్ద కోపం కోపం వచ్చి కొట్టేసుకుని తిట్టేసుకునే బదులు ఏమవుతుంది, మీ పిల్లలు అబ్జర్వ్ చేస్తున్నారు, అది మీ ఇద్దరికి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
అదే టైంలో హస్బెండ్ వైఫ్ కూల్ అయిపోతే అయితే వాళ్ళిద్దరు బయటికి వెళ్ళిపోవడం ఏదో ఒకటి చేయొచ్చు. ఇప్పుడు అలా అని చెప్పేసేసి మా మా వారు అంటుంటే నేను బయటికి వెళ్ళిపోయానండి, ఆయన ఏమనుకుంటాడు చూసా నేను ఎంత మాట్లాడుతున్నది బయటికి వెళ్ళిపోయింది ఏంటా, అలా కాకుండా just this is a solution, దీనికి ఇది ప్రాబ్లమ్గా ఉంది, టేక్ అ బ్రేక్ అని చెప్పి ఇద్దరు అనుకోను, లేకపోతే ఏం కామ్గా ఉండో, కాసేపు ఆ సిచ్యువేషన్ చల్లగా బయటికి వెళ్ళి వచ్చింది అనుకోండి, అయిపోయింది.
అయిపోయింది.
That's management skills. అవి మనం చేసుకోవచ్చు. అక్కడ ఆయన ముందు ఎదురుగుండా ఉండి తిట్టుకునే బదులు just move off that space. Guarantee ఆ టైంలో ఆయన కూడా కొంచెం కోపం తగ్గిపోతుంది, అది ఈవిడ కూడా ఆయన మీద కోపం తగ్గుతుంది. So these things we can plan it out. అంతే తప్ప ప్రతిదానికి సొల్యూషన్ ప్రతిదానికి సొల్యూషన్ కాదు, ప్రతిదానికి ప్రాబ్లమాటిక్ కాదు ఇది.
ఓకే.
ఈ యాంగ్రీ అనేది సమయం అనుకూలంగా ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఏది ఇంపార్టెంటో మనం ఆలోచించాలి. Because మనకు బ్రెయిన్ ఉందండి, ఆలోచించగలం. కానీ కోపం వల్ల దాన్ని మూసేస్తున్నాం. కానీ అది ఒక్కసారి మనం ఎప్పుడు చేయాలని తెలుసుకుంటే we can do anything.
అయిపోతుంది. Okay ma'am, thank you.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.